వాక్యం తెలుసు, ఆరాధన తెలుసు, పాటలు తెలుసు, పరిచర్య తెలుసు, సేవకులు తెలుసు, కానీ వాడికి ఆత్మీయమైన గర్వంతో నిండిపోయాడు. కిటికీలో కూర్చున్నాడు వెళ్ళి. ఎందుకు కిటికీలో కూర్చున్నాడంటే, ఎందుకు కిటికీలో కూర్చున్నాడో తెలుసా? నిద్రపోవడానికి కాదు, నిద్రపోవడానికి మడత మంచం వేసుకుంటాడు. కిటికీలు ఎందుకు కూర్చున్నాడంటే ఆరాధన చూడొచ్చు, కాటవారి నుంచి వెళ్ళిపోతున్నా తినేవారు చూడొచ్చు.
బయట విషయాలు చూడు. అది
ఇక్కడ పాటల్లో ఏకీభవించవచ్చు, అక్కడ జడ్జినగర్ జనారీలో కూడా ఒక చెవు. ఈ ఎన్ని ఈ రెండు మేనేజ్ చేయలేకపోయాడు. కిటికీలో కూర్చుని నిద్ర ఎప్పుడు వస్తుందో తెలుసా? శరీరం అలసిపోయి కాదు, కళ్ళు భారం అయిపోయి, కళ్ళు ఇంకా అవి చూడలేక, ఇది చూడలేక, అది చూడలేక, ఇది చూడలేక, రెండు కవర్ చేయలేక. మీకు అర్థమవుతుందా? ఆ నిజమే. కార్ డ్రైవింగ్ చేసేటప్పుడు అయ్యగారు కూడా నేను చాలా చాలా కొన్ని నెలలు అయ్యగారికి పరిచయం చేశాను నేను. నిద్ర వస్తుందా అని ఒకటి పక్కన ఆనోక్ అయ్యగారు, అబ్బే నిరభ్యంతరంగా పడుకోండి అనేటప్పటికి కొండ్రే పడిపోతా ఉండేది. ఆయన చెప్తే గుండె జల్లు పడిపోద్ది. కారేమో వంద నూట పది నూట ఇరవైలో ఉండేది. వస్తుందా అని అన్నాను అనుకో, పరదేశులము పాట పాడేస్తుంది చూసావా? నేను అంటున్నాను చాలా జాగ్రత్తగా వినండి. ఎక్కడున్నా మనం ఎందుకే
ఐతుకు ఐతుకోడేవాడు.
ఐదుకు అక్కడ వీరికి లోకము కావాలి, ఆరాధన కావాలి, లోక పాటలు కావాలి, ఆత్మీయమైన పాటలు కావాలి, వాక్యము కావాలి, లోక సంబంధం. అందుకు దేవుడు చెప్పిన మాట ఏంటో తెలుసా? అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక రెండవ పన్నెండవ అధ్యాయం రెండవ చరణం త్వరగా చదవాలి మీరు.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును, అనుకూలమును, సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు నూతన మగుట వలన రూపాంతరం పొందండి.
మీరు అనుసరింపక ఉత్తమమును అనుకూలమునయున్న సంపూర్ణమునయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము చెందుచున్నారు. చప్పట్లు కొట్టండి.